తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లిలో విచిత్రం జరిగింది. స్వర్ణదుర్గ ఆశ్రమం నందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో నాగపాము బుసలు కొడుతూ దర్శనమిచ్చింది. ఉదయం నుంచి పడగ విప్పి నాగపాము బుసలు కొడుతూనే ఉండటంతో ప్రజలు ఈ దృశ్యాన్ని చూడటానికి తండోపతండాలుగా తరలి వస్తున్నారు. విగ్రహాలపై నిలబడి పడగ విప్పడంతో భారీగా ప్రజలు నాగపామును, నాగబంధం విగ్రహాలను దర్శించుకుంటున్నారు.
సుమారు ఎన్ని గంటల నుంచి ఉంటుందండి ఇలాగే?
ప్రొద్దుట నుంచి ఈ అనంతపల్లి నల్ల తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లి గ్రామంలో స్వర్ణదుర్గాశ్రమంలో నాగ సుబ్రహ్మణ్య స్వామి గుడిలో దీపారాధన చేసి మాలకు వెళ్తుండగా సుబ్రహ్మణ్య స్వామి ఈ పాము వచ్చి ఇక సర్పం విప్పి అలాగే ఆడుతా ఉంది. ఇప్పటి వరకు కూడా అలాగే ఉంది. ఈ దగ్గరికి వెళ్తే బ- బుసలు కొడుతుంది. ఏమో అమ్మవారు ఇక స- నాగేంద్ర స్వామి వచ్చారని చెప్పేసి అని భక్తులందరూ వచ్చి చూసి వెళ్తున్నారు.
అంటే ఎన్ని గంటలకు వచ్చింది సార్ ఇది ఉదయం?
ఉదయం ఏడు గంటల నుంచి ఏడు గంటల నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా అలాగే ఉంది.
మీరు ఎన్ని గంటలకు చూసారండి?
నేను ఎనిమిదింటికి నేను చూశాను. ఎనిమిదింటి కాడ నుంచి ఇక అలాగే నేను నైవేద్యం పెట్టేంత వరకు కూడా అది అలాగే ఆడుతూ ఉంది.